వచ్చింది భయ్యా, అసలు మైండ్ బ్లాక్ అయిపోయే బంపర్ ఆఫర్. నార్మల్ ఫ్యాన్ కూడా మనం రిమోట్ కంట్రోల్తో ఆపరేట్ చేసుకోవచ్చు భయ్యా. ఇక రిమోట్ కంట్రోల్ ఫ్యాన్ అయితే వచ్చింది మనకి, నార్మల్ ఫ్యాన్ కూడా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎలక్ట్రీషియన్ సునీల్. అయితే ఇప్పుడు మనం అయితే ఫ్యాన్ అయితే బిగించడానికి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, రిమోట్ కంట్రోల్ ఫ్యాన్ అనమాట. అంటే నార్మల్ ఫ్యాన్ లాగే ఉంటుంది, దానికి రిమోట్ కంట్రోల్ సెన్సార్ అయితే ఎక్స్ట్రా ఇచ్చారు. దాన్ని ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. అయితే ఇగోండి, ఇది నార్మల్ ఫ్యాన్ అనమాట, అంటే సెన్సార్ కంట్రోల్ ఫ్యాను. దీనికి 600 mm బ్లేడ్స్ అయితే ఇచ్చారు. సో పక్కనే అలాగే సెన్సార్ యొక్క రిమోట్ కంట్రోల్ యొక్క సెన్సార్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో ఇదైతే చూడండి, మీరు చూడొచ్చు ఫ్యాన్ యొక్క హెడ్ అనమాట. దీన్ని అయితే ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేద్దాం. అలాగే దానిపైన పెట్టిన క్యాప్లు, సో మీరు చూడొచ్చు, అన్ని కూడా అన్ని విధంగా చూడొచ్చు అనమాట. అలాగే దాని రిమోట్ కంట్రోల్, అలాగే రాడ్డు, దాని క్లాంపింగ్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది అనమాట పర్ఫెక్ట్గా. సో స్పీడ్ కంట్రోల్ అన్నీ కూడా రిమోట్లు ఇచ్చారు. ఇదైతే warranty card friends, 2 years warranty అట. సో చూడండి, వారంటీ కూడా అయితే రాయలేదు మనకి కంపెనీ, అంటే బిగించాక రాస్తానులే అని చెప్పారట ఓనర్ గారు. అందుకు కంపెనీ డేట్ కూడా వేయలేదు అనమాట, వారంటీ డేటు. సో ఇదైతే అన్బాక్సింగ్ చేసాం అనమాట హెడ్. సో చూడొచ్చు, ఇదిగోండి, ఇది రిమోట్ కంట్రోల్ సెన్సార్ అనమాట. అయితే దీంట్లో కూడా చాలా ఈజీగా మనందరికీ అర్థమయ్యే విధంగా అయితే కంపెనీ వాడు అయితే ఇవ్వటం జరిగింది. ఏ ఏ వైర్ ఎక్కడ కలపాలి ఏంటనేది కూడా క్లియర్గా దీని మీద అయితే మెన్షన్ చేశారు. సో ఫ్యాన్కి ఏది ఇవ్వాలి, సెన్సార్కి ఏది ఇవ్వాలి, అలాగే మెయిన్స్కి ఏది ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేశారు. సో మనమైతే ముందుగానే అంటే కంపెనీ వాళ్ళు ఇచ్చింది అయితే రాడ్ చిన్నది అయిపోద్ది అని చెప్పి అంటే కస్టమర్ అయితే పెద్ద రాడ్ అయితే తీసుకొచ్చారనమాట ఫ్యాన్ బిగించుకోవడానికి. అయితే ఆ రాడ్డుని మనం ఏం చేసామంటే ఇవన్నీ ముందుగానే క్యాప్స్ ఎక్కించుకుని అలాగే సెన్సార్ యొక్క రిమోట్ కంట్రోల్ సెన్సార్ కూడా ఎక్కించుకున్నాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఫ్యాన్ యొక్క మోడల్ చూసుకున్నట్లయితే L600 అనమాట. సో చూడొచ్చు, LW600, అలాగే 230 వోల్ట్స్ అనమాట, 50 HZ అనమాట. అలాగే ఫ్యాన్ వాట్స్ వచ్చేసరికి 50 వాట్స్. అలాగే దీనికి స్లీపు ఇది వచ్చేసరికి 600 mm అనమాట. సో ఫ్యాన్ అయితే నార్మల్గా బిగించినట్టు బిగించాం కిందన, పైన అయితే ఇగోండి సెన్సార్ అయితే వేసాం. అయితే ఇక్కడ కూడా ఏంటంటే ఈ ఎల్లో కలర్ అక్కడ క్లియర్ రాశారనమాట ఫ్యాన్ అని చెప్పి. ఆ ఏంటంటే ఫ్యాన్ నుంచి వచ్చే వైర్స్కి అయితే మనం కలపడం జరిగింది. అలాగే రెడ్ వైర్ ఏంటంటే మెయిన్స్ అని రాశారు, దాన్ని మెయిన్స్ అనమాట ఫేసింగ్ న్యూట్రల్ అయితే ఇవ్వడం జరిగింది. సో బ్లేడ్స్ కూడా చూసారు కదా ఎంత ఎక్స్పెన్సివ్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి అనమాట బ్లేడ్స్ కూడా.
చాలా యూనిక్గా అయితే ఉన్నాయి. సో బ్లేడ్ అయితే ఇలాగ ఓపెన్గా ఇచ్చారు. దీన్ని అయితే మనం ఆ రెడ్ క్యాప్ వేసి అయితే మనం బిగించుకున్నాం అనమాట. ఎందుకంటే దానికి స్టైల్గా ఉండాలని చెప్పి వాళ్ళైతే ఇచ్చారనమాట మోడల్ ఫ్యాన్ అని. అయితే ఆ క్యాప్లు కూడా మనం ఆ బ్లేడ్స్కి అయితే బిగించాం. సో మొత్తం అయ్యాక ఫ్యాన్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనమైతే ఫిట్ చేసాం అనమాట. సో బ్లేడ్స్ కూడా పెద్దవైతే కాదనమాట, చాలా చిన్నవి వచ్చాయి. చూసారు కదా, ఈ విధంగా వాళ్ళకైతే వైరింగ్ అవ్వలేదు కాబట్టి మనమైతే వైర్ బయట నుంచి చేసాం. ఇప్పుడైతే మనం స్విచ్ ఆన్ చేద్దాం చూడండి. రిమోట్కి బ్యాటరీ కూడా వేసుకున్నాం. స్విచ్ ఆన్ చేస్తున్నాం మనం చూడండి. ఆన్ చేసాం కదా, ఇప్పుడు రిమోట్ మనం నొక్కుదాం ఒకసారి. ఓకే, ఆన్ అయింది. సో మళ్ళీ వెంట వెంటనే మనం రిమోట్ నొక్కడం వల్ల ఆఫ్ అయింది అనమాట. సో ఇప్పుడు మరొకసారి మనం రిమోట్ నొక్కుదాం. సో మీకు ఇంకెవరికైనా కావాలి ఈ ఫ్యాన్ అనుకుంటే షాప్స్కి వెళ్ళి ఇప్పుడే తీసుకోండి. గాలి కూడా బాగానే ఉందన్నమాట. సో దీన్ని అయితే మనం ప్రమోట్ చేయట్లేదు, కానీ కస్టమర్ తీసుకొచ్చే ఫ్యాన్ మనం బిగించాం. కాకపోతే రిమోట్ కంట్రోల్ అందరూ ఆశపడతారు కదా, ఆ విధంగా రిమోట్ కంట్రోల్ కూడా మనం సెర్చ్ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది అంతే. సో గాలి అయితే సూపర్ చూడొచ్చు మీరు. ఫ్యాన్ విషయంలో పేపర్ కూడా పెట్టి చూసాం అనమాట. గాలి అయితే చాలా బాగుంది. కాకపోతే రూమ్ మొత్తం స్ప్రెడ్ అవ్వట్లేదు, ఎందుకంటే చిన్న బ్లేడ్స్ కాబట్టి రూమ్ మొత్తం స్ప్రెడ్ అవ్వట్లేదు. ఫ్యాన్ కింద ఉన్న వాళ్ళకి మాత్రమే బాగా తగులుతుంది. సో thank you friends. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోలు చేయాలనుకుంటే మీ సహకారం అయితే మాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు అందరూ అందరూ కూడా మాకు సహకరిస్తేనే ఇలాంటి వీడియోలు ఎన్నో చేయగలుగుతాం మేము. సో ఫ్యాన్ అయితే చూడండి చాలా స్పీడ్ తిరుగుతుంది అనమాట, హై స్పీడ్ అనమాట, చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్స్ రూపంలో కూడా తెలియజేయగలరు. Okay, thank you friends. Please subscribe Charisma all in one YouTube channel.